పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రాబోయేటటువంటి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో 12 రాసుల వారి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. ఇంకా చాలా రోజులు ఉంది కదండి, మరి ఇప్పటి నుంచి ఎందుకు తెలుసుకోవటం అంటే, జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది రాబోయేటటువంటి రోజులలో ఏ రాసుల వారికి ఏ విధంగా ఉందో కొద్దిగా ముందుగానే కనుక తెలుసుకున్నట్లయితే ఆ ఏదైనా దుష్ప్రభావాలు కనుక ఉంటే వాటిని తగ్గించుకోవటం కోసం మీరు చేసేటటువంటి పరిహారాలు కానీ, మీరు చేసేటటువంటి పూజలు కానీ, మీరు చేసేటటువంటి యజ్ఞ యాగాదుల వలన కానీ, క్రతువుల వలన కానీ, హోమాల వలన కానీ కొంతవరకు దుష్ప్రభావాలు తగ్గుతాయి. కాబట్టి అంటే 2025వ సంవత్సరం మార్చి 30వ తేదీన విశ్వావసునామ సంవత్సర ఉగాది ప్రారంభమవుతుంది. మనకి విశ్వావసునామ సంవత్సరం ఆ రోజు నుంచి ప్రారంభమవుతుంది, మార్చి 30 ఆదివారం. ఇక్కడ మనకి జనరల్గా ఒక తెలుగు సంవత్సరం మారింది అంటే ఏం చేస్తున్నామంటే, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఉత్సుకత ఏంటంటే తెలుసుకోవాలనే కోరిక ఏముంటుందంటే, ఈ సంవత్సరం నా రాశికి ఆదాయం ఎంత, నా రాశికి వ్యయం ఎంత, ఎంతమంది చేత పూజించబడతాను, ఎంతమంది చేత అవమానించబడతాను, ఇవన్నీ కూడా మనకి ఆ తెలుసుకోవాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. అయితే ఇవి వేటిని బేస్ చేసుకొని వస్తాయి ఈ ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఇవి వేటిని బేస్ చేసుకొని వస్తాయి అంటే, మనకు ఉండేటటువంటి నవగ్రహాలలో రాహుకేతు గ్రహాలు తప్ప మిగిలినటువంటి 7 గ్రహాలు, ఈ 7 గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వారం అనేది ప్రత్యేకంగా ఉంది. రవికైతే అంటే ఆదివారము, చంద్రుడికైతే సోమవారము, అలానే కుజుడికైతే మంగళవారము, ఇలా బుధుడికి బుధవారము, గురుడికి గురువారము, శుక్రుడికి శుక్రవారము, శనికి శనివారం, ఈ విధంగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వారం ఉంది కదా. మనకు ఉగాది ఏ వారం అయితే వస్తుందో ఆ వారాన్ని బట్టి వారి యొక్క అంటే ఉగాది ప్రారంభం ఉగాది ఏ రోజునైతే ఉంటుందో దానిని బట్టి వీరి యొక్క ఆదాయ వ్యయాలు నిర్ణయించబడతాయి. ఇప్పుడు ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం వస్తున్నది, మార్చి 30వ తేదీ ఆదివారం వస్తుంది. ఆదివారం అంటే రవి, అంటే ఉగాది ఆదివారం రోజున వస్తుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సరానికి మొత్తానికి కూడా అధిపతి అంటే రాజు ఎవరు అంటే రవి. దాన్ని బేస్ చేసుకుని ఆదాయ వ్యయాలు ఉంటాయి. ఇవి కొంతవరకు మాత్రమే వీటిని పాటించాలి. ఎందుకంటే ఒకవేళ తక్కువ ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కువ వ్యయం ఉన్నటువంటి వాళ్ళు దీన్ని చూసి బాధపడకండి.
అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితి, అన్ని గ్రహాలు కూడా మార్పు చెందుతూ ఉన్నాయి. ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉన్నాయి. వాటి ప్రభావం గురించి కూడా కొద్దిగా అంటే క్లుప్తంగా వివరిస్తాను. డీటెయిల్ అనాలిసిస్ మరొక వీడియోలో చెప్తాను. ఫస్ట్ మేషరాశి వారిని కనుక పరిశీలిస్తే మేషరాశి వారికి ఏం జరుగుతుంది? శని రాశి మార్పు యొక్క కారణం చేత ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఇప్పటిదాకా మేషరాశి వారు సుఖంగా సంతోషంగా ఉన్నవారు కూడా కొద్దిగా అధికమైనటువంటి ఖర్చులతోటి కానీ, స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలతోటి కానీ, పనులలో ఆటంకాలతోటి కానీ కొద్దిగా కలుగుతుంది. అయితే మేషరాశి వారికి తృతీయ స్థానంలో గురుడు యొక్క సంచారం ఉంటుంది కాబట్టి గురుబలం పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే 12వ స్థానంలో నుంచి రాహువు కూడా లాభస్థానంలోకి వెళ్తాడు కాబట్టి రాహువు యొక్క అనుగ్రహం కూడా పెరుగుతుంది. అంటే ఓవరాల్గా తీసుకుంటే వీరికి పర్వాలేదు. కానీ వీరి యొక్క ఆదాయ వ్యయాలను కనుక పరిశీలిస్తే ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఇక్కడ మనకి దీన్ని మనం ఏ విధంగా మనము లింక్ చేసుకోవాలంటే ఆల్రెడీ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. శని మీకు 12వ స్థానంలోకి వస్తాడు. అంటే ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. మనం ముందు 3 నెలల ముందుగానే దీనికి తెలుసుకోవడానికి కారణం ఏమిటంటే, 3 నెలల ముందే చెప్పుకుంటున్నాం. కారణం ఏమిటంటే రాబోయే రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి ఇప్పటి నుంచే సరైనటువంటి ప్లానింగ్ అవసరము. అనవసరమైనటువంటి విషయాలు అధికమైనటువంటి ఖర్చులు పెట్టకూడదు. రాబోయేటటువంటి రోజుల్లో ఊహించినటువంటి ఖర్చులు పెరుగుతాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఆదాయాన్ని పెంచుకోవటం కోసం ఇప్పటి నుంచే మార్గాలు అన్వేషించాలి. అంటే మనకు వస్తున్న ఆదాయం సరిపోతుందా సరిపోవట్లేదనే తెలుసుకోవాలి అనే దాని గురించి మేషరాశి వారు ఈ పాయింట్స్ మీద ఫోకస్ చేయాలి. తర్వాత వృషభ అంటే ఇప్పుడు నేను కేవలం క్లుప్తంగా మాత్రమే చెప్తున్నాను. అన్ని రాసుల వారికి ఒకే వీడియోలో చెప్పాలంటే చాలా సంక్షిప్తంగా మాత్రమే చెప్పగలము. డీటెయిల్డ్ అనాలిసిస్ అనేటటువంటిది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ప్రత్యేకమైన వీడియోలో తెలియజేస్తాను. తర్వాత వృషభ రాశి వారికి కనుక తీసుకుంటే, వృషభ రాశి వారికి ఓవరాల్గా కనుక తీసుకుంటే గ్రహస్థితి బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే శని ప్రభావం, శని కూడా లాభస్థానంలో సంచరిస్తాడు. మీ జన్మరాశి నుంచి గురుడు కూడా 2వ స్థానంలో 3వ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. సో ధనస్థానంలో గురుడు యొక్క సంచారం, దశమ స్థానంలో రాహువు, అలానే చతుర్థంలో కేతువు యొక్క ప్రభావం వచ్చినప్పుడు ఉద్యోగపరంగా కొద్దిగా ఒత్తిడి పెరుగుతుంది, వ్యాపారపరంగా కొద్దిగా ఒత్తిడి పెరుగుతుంది. అయినప్పటికీ కూడా వీళ్ళు రాణించగలుగుతారు. వీరి యొక్క ఆదాయ వ్యయాలను కనుక మనం పరిశీలిస్తే వృషభ రాశి వారికి 11 ఆదాయం ఉంటే 5 వ్యయం ఉంటుంది. అయితే పూజించే వాళ్ళు ఒక్కళ్ళుంటే అవమానించే వాళ్ళు ముగ్గురుంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. తర్వాత మిథున రాశి వారిని పరిశీలిస్తే మిథున రాశి వారికి ఇప్పటి వరకు కూడా అసలు దినదిన గండం అన్నట్టుగా మారింది. ఎందుకంటే అనేక రకాలైనటువంటి ఆర్థిక సంక్షోభాలు మిథున రాశి వారు చూశారు, ఉద్యోగపరమైన సంక్షోభాలు చూశారు. కానీ మిథున రాశి వారికి దాదాపుగా అన్ని గ్రహాలు కూడా ఈ రాబోయేటటువంటి విశ్వావసునామ సంవత్సరంలో యోగాన్ని ఇస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని రాసుల కన్నా కూడా బ్రహ్మాండంగా ఉన్న రాసులు రెండే రెండు రాసులు ఉన్నాయి. అందుట్లో మొదటిది మిథున రాశి, తర్వాతది కన్యా రాశి అవుతుంది. ఎందుకంటే మిథున రాశి వారికి రాహువు యొక్క స్థానమార్పు కారణం చేత ఉద్యోగంలో స్థిరత్వం పెరుగుతుంది. గురుడు 12వ స్థానం నుంచి మీ జన్మరాశిలోకి సంచరించడం కారణం చేత గురుబలం పెరుగుతుంది. కాబట్టి అంటే గ్రహస్థితుల యొక్క మార్పు కారణం చేత ఆదివారం రోజున ఈ మనకు ఉగాది వచ్చినటువంటి కారణం చేత కూడా ఆదాయం అనేటటువంటిది మిథున రాశి వారికి సమృద్ధిగా ఉండబోతుంది. 14 ఆదాయంతో 2 వ్యయంతో వీరు మిథున రాశి వారు ఉంటారు. అలానే నలుగురు పూజిస్తూ ఉంటే ఒక ముగ్గురు అవమానిస్తూ ఉంటారు, పర్వాలేదు ఇది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఏం జరుగుతున్నది? ఇప్పటి వరకు కర్కాటక రాశి వారికి అష్టమ శని సంచరించాడు. అష్టమ శని ప్రభావం బాగా ఎక్కువగానే ఉంది. కానీ ఈ విశ్వావసునామ సంవత్సరం రాగానే అష్టమ శని తొలగిపోతుంది. అష్టమ శని తొలగిపోయినప్పుడు కొంత రిలీఫ్ వస్తుంది. ఇప్పటిదాకా అధికమైనటువంటి ఖర్చులతో బాధపడినటువంటి వారికి ఖర్చుల యొక్క తీవ్రత తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది. అనేక రకాలుగా అంటే అన్ని మీరు ఆదాయం కోసం అనేక రకాల మార్గాలు అన్వేషిస్తూ ఉంటారు. ఆదాయం 8 అయితే 8 ఆదాయం ఉంటే 2 వ్యయం ఉంటుంది వీరికి. అలానే ఏడుగురు పూజిస్తూ ఉంటే ఆరుగురు అవమానిస్తూ ఉంటారు. ఓవరాల్గా తీసుకుంటే ఆదాయపరంగా వీరికి కొంత ప్రాఫిట్లోనే ఉంటారు, ప్లస్లోనే ఉంటారు. కాబట్టి కర్కాటక రాశి వారికి ఇబ్బంది లేదు. అయినప్పటికీ కర్కాటక రాశి వారికి గురుబలం తగ్గుతుంది, ఆదాయం పెరుగుతున్నది. అర్ధాష్టమ అది అష్టమ శని పోయిందని మనం ఆనందపడుతున్నాం, కానీ గురుబలం తగ్గుతున్నది. గురుబలం మీ రాశికి గురుడు 12వ స్థానంలోకి వచ్చినప్పుడు గురుబలం తగ్గుతుంది. కాబట్టి గురుబలం పెంచుకోవటం కోసం గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమైనా సరే చేయటం వలన ఆ గురుబలాన్ని పెంచుకోవచ్చు. అది ఏ విధంగా పెంచుకోవాలో తెలియజేస్తాను. తర్వాత సింహరాశి. సింహరాశి వారిని పరిశీలిస్తే సింహరాశి వారికి ఇప్పటి వరకు బ్రహ్మాండంగా ఉన్నారు. సింహరాశి వారు ఎక్కడా ప్రతికూలత లేవు. కానీ సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. అష్టమ శని కారణం చేత అధికమైన ఖర్చులు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ప్రయాణ సమస్యలు కానీ, ఊహించినటువంటి స్థల మార్పులు కానీ వీరికి సంభవిస్తూ ఉంటాయి. అలానే గురుబలం అయితే వీరికి చక్కగా ఉంది. రాహుకేతు గ్రహాల యొక్క అనుగ్రహం కూడా ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. సింహరాశి వారిని కనుక తీసుకుంటే అష్టమ శని కారణం చేత ఎంత సంపాదించినా ఆ సంపాదన ఖర్చు అయిపోతూ ఉంటుంది మనకు. అంటే వీరి ఆదాయ వ్యయాలను కనుక పరిశీలిస్తే 11 ఆదాయం ఉంటే 11 వ్యయం ఉంటుంది. అంటే ఎంత సంపాదించామో అంతా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా పొదుపు చేసుకోవాలి. అంటే ఇప్పటి నుంచే పొదుపు మార్గాలు అన్వేషిస్తూ ఉండాలి. కొంతవరకు సేవ్ చేసుకోవడానికి సేవింగ్స్లోకి ప్రయత్నించాలి. అష్టమ శని ప్రభావంతో కొద్దిగా అపనిందలు కూడా వస్తూ ఉంటాయి వీళ్ళకి. ముగ్గురు పూజిస్తూ ఉంటే ఆరుగురు అవమానిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కూడా సింహరాశి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేది కన్యారాశి. ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ విశ్వావసునామ సంవత్సరంలో అసలు బ్రహ్మాండంగా ఉన్న రాశులు ఏమిటి అని కనుక ఆలోచిస్తే, ఒకటి మిథున రాశి, రెండోది కన్యారాశి అని చెప్పుకున్నాం. కన్యారాశి వారికి 14 ఆదాయం ఉంటే 2 వ్యయం ఉంటుంది. అంటే ప్రాఫిట్ అనేటటువంటి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. రాజపూజ్య అవమానాలు 6 6, ఆరుగురు పూజిస్తుంటే ఆరుగురు అవమానిస్తూ ఉంటారు. సహజంగా ధనం పెరిగినప్పుడు కొంచెం అపవాదులు కూడా పెరుగుతూ అపనిందలు కూడా వస్తూనే ఉంటాయి. వీరికి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే 6వ స్థానంలో సంచరించే శని 7వ స్థానంలోకి వెళ్తాడు. అంటే రోగ సంబంధమైనటువంటి విషయాలలో విముక్తి కలుగుతుంది, అనారోగ్యం నుంచి విముక్తి కలుగుతుంది. అలానే గురుడు కూడా దశమ స్థానంలోకి వచ్చినప్పుడు గురుబలం కూడా వీరికి బాగానే పెరుగుతుంది. అలానే రాహుకేతు గ్రహాలు కూడా ఇప్పటిదాకా జన్మంలో కేతువు సప్తమ స్థానంలో సంచరిన రాహుకేతు గ్రహాల యొక్క స్థాన మార్పు కారణం చేత వీరికి కూడా పట్టింది బంగారం అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి రాబోయే రోజుల్లో ఇంకా ఎంత గొప్పగా ప్లాన్ చేసుకోవాలని మీరు ఇప్పటి నుంచి ఆలోచించుకోవాలి. తర్వాత తులారాశి. తులారాశి వారిని కనుక తీసుకుంటే తులారాశి వారికి ఇప్పటి వరకు ఏ విధంగా ఉందంటే అష్టమ స్థానంలో గురుడు సంచరించాడు. పాపం ఎంత కష్టపడినప్పటికీ కూడా ఏదో ఒక రకమైన సమస్యలు తులారాశి వారిని ఇబ్బంది పెట్టినాయి. అష్టమ స్థానంలో సంచరించినటువంటి గురుడి యొక్క ప్రభావం వీరిని బాగా ఇబ్బంది పెట్టింది. అలానే 6వ స్థానంలో సంచరించే రాహు యొక్క ప్రభావం కూడా కొద్దిగా సమస్యలు కలిగించినాయి. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం 11 ఉంటే వ్యయం 5 ఉంటుంది. అంటే 6 ప్లస్లో ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. రాజపూజ అవమానాలు వచ్చేటప్పటికీ 2 2 సరిసమానంగా ఉంటాయి. ముఖ్యంగా తులారాశి వారికి గుడ్ న్యూస్ ఏమిటంటే గురుబలం బ్రహ్మాండంగా పెరుగుతుంది. మీ రాశికి 9వ స్థానంలో భాగ్యస్థానంలో గురుడు ప్రవేశించిన వెంటనే అసలు అప్రతిహతంగా దూసుకు వెళ్తారని చెప్పడంలో ఎలాంటి సంశయం అక్కర్లేదు. అంత గొప్పగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా అంటే గ్రహస్థితిని తగ్గట్టుగా మనకు ఇవి కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనకు రాజపూజ అవమానాలు కానీ ఆదాయ వ్యయాలు కానీ రెండూ కూడా గ్రహస్థితికి తగినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలానే నెక్స్ట్ వృశ్చిక రాశి వారిని కనుక మనం పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే ఎక్కువగా ఇబ్బందులు ఫేస్ చేసే రాశి ఏదైనా ఉంది అంటే వృశ్చిక రాశి. కారణం ఏమిటంటే వృశ్చిక రాశి వారికి ఇప్పటి వరకు ధనాధిపతి అయిన గురుడు సప్తమ స్థానంలో సంచరించాడు. బ్రహ్మాండం బాగానే ఉంది. కానీ గురుడు ఏ విధంగా ఎక్కడికి వెళ్తాడంటే అష్టమ స్థానంలోకి వెళ్తాడు. అష్టమ స్థానం సహజంగా ఖర్చులకు సంబంధించిన స్థానం కదా. అధికమైన ఖర్చులకి, అనారోగ్య సమస్యలకి, పాపకార్యాలకి, ఆకస్మికమైన ధన నష్టానికి, లేదా దూర ప్రాంతాలకు వెళ్ళిపోవటానికి, ఆకస్మికమైన స్థానభ్రంశాలకి, వీటన్నిటికీ సంబంధించిన స్థానమే. గురుడు అష్టమ స్థానంలోకి వచ్చినప్పుడు గురుబలం తగ్గుతుంది. అష్టమ స్థానంలో గురుడు ప్రవేశించినప్పుడు ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. దానికి తగ్గట్టుగా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మీ ఆదాయ వ్యయాలను కనుక పరిశీలిస్తే 2 ఆదాయం ఉంటే 14 వ్యయం ఉంటుంది. అంటే చాలా అంటే ఈ డిఫరెన్స్ అనేటటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే 5గురు పూజిస్తూ ఉంటే ఇద్దరు అవమానిస్తూ ఉంటారు, ఇది పర్వాలేదు.
ఇంకొకటి, ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగిపోతున్నది. ఎందుకంటే శని చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానంలోకి వెళ్తాడు కాబట్టి అర్ధాష్టమ శని తొలగిపోతున్నది. అలానే రాహుకేతు గ్రహాల యొక్క అనుకూలత కూడా ఈ రాశి వారికి అనుకూలంగా మారుతుంది. అయితే రాహువు మీ రాశికి చతుర్థ స్థానంలోకి, కేతువు మీ రాశికి దశమ స్థానంలోకి వచ్చినప్పుడు ఉద్యోగపరంగా కొంచెం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వటం కానీ లేదా ఊహించినటువంటి విధంగా ఉద్యోగ మార్పులు కానీ సంభవిస్తూ ఉంటాయి. అంటే 3 నెలలు ముందుగా చెప్పుకుంటున్నాం, ఏమంటే మీరు ఇంత ముందుగా చెప్తున్నారు కారణం ఏంటని మీరు అడగచ్చు. రాబోయేటటువంటిది కొంచెం ముందుగానే కనుక తెలుసుకోగలిగితే మనము ఆ దుష్ప్రభావాలు పొందకుండా, అంటే దాని యొక్క తీవ్రత తగ్గించుకోవటం మీరు కొన్ని ప్రయత్నాలు చేసుకోవచ్చు. అంటే దానివలన మంచిని మనము పెంచుకునే అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇక ధనుర్రాశి. ధనుర్రాశి వారిని కనుక పరిశీలిస్తే మనకు ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, ధనుర్రాశికి ప్రధానంగా ఇప్పటిదాకా రాస్యాధిపతి అయినటువంటి గురుడు 6వ స్థానంలో సంచరించాడు. శని కూడా మీ రాశికి తృతీయ స్థానం నుంచి చతుర్థ స్థానంలోకి సంచరిస్తున్నాడు. ఈ ధనుర్రాశి వారికి రాహుకేతు గ్రహాలు యోగ స్థానంలోకి వస్తున్నాయి. ఇప్పటిదాకా చతుర్థంలో రాహువు, దశమ స్థానంలో కేతువుతోటి ఈ ధనుర్రాశి వారు కొద్దిగా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఫ్లక్చుయేషన్స్ ఫేస్ చేశారు, బాగా ఒడిదుడుకులు ఎక్కువగా గురైనాయి వీరికి. ఇప్పుడు రాబోయే సంవత్సరంలో కనుక పరిశీలిస్తే కొంచెం ఆ తీవ్రత తగ్గుతుంది. ఆదాయ వ్యయాలను పరిశీలిస్తే వీరికి ఆదాయం 5 ఉంటుంది, వ్యయం కూడా 5 ఉంటుంది, రాజపూజ్యం 1 ఉంటుంది, అవమానం 5 ఉంటుంది. కాబట్టి అంటే మీ ఇప్పుడు కనుక పరిశీలిస్తే కొంచెం అంటే ఖర్చులుగా ఆదాయం కానీ వ్యయం కానీ బ్యాలెన్స్ అవుతున్నది. ఇప్పటి నుంచి కొద్దిగా సేవింగ్స్ ఏ విధంగా చేసుకోవాలనేది మీరు ఇప్పటి నుంచి ఆలోచన చేయడం అనేది చాలా మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారిని పరిశీలిస్తే మకర రాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉన్నది. మార్చి 30వ తేదీతో ఏలినాటి శని వెళ్ళిపోతుంది. గత 7.5 సంవత్సరాల నుంచి అనుభవించినటువంటి ఏలినాటి శని యొక్క ప్రభావం నుంచి మకర రాశి వారు విముక్తులవుతారు. మరలా ఈ రాశి వారికి 22.5 సంవత్సరాల తర్వాత ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అంటే 22.5 సంవత్సరాల వరకు మకర రాశి వారు సేఫ్ జోన్లో ఉంటారు. కానీ మీ రాశికి ఇంకా ఈ గురుడు కూడా ఎక్కడుంటాడంటే 6వ స్థానంలో సంచరిస్తాడు. గురుబలం కొద్దిగా తగ్గుతుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. కాబట్టి అంటే కొంచెం అధికమైనటువంటి ఖర్చులు ఉన్నాయి కాబట్టి కొంచెం వీరు కూడా సరిగా ప్లాన్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారిని తీసుకుంటే కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతూనే ఉన్నది. అంటే మార్చి 30తో 5 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఇంకొక 2.5 సంవత్సరాల పాటు ఏలినాటి శని ప్రభావం కుంభరాశి వారికి కూడా ఉంటుంది.
వీరికి కూడా ఆదాయం 8 ఉంటే వ్యయం 14 ఉంటుంది. కానీ రాజపూజ్యం 7 ఉంటే అవమానం ఒక్కటే ఉంటుంది. అంటే మిమ్మల్ని అభిమానించేవారు, గౌరవించేవారు ఎక్కువగా ఉంటారు. ఓవరాల్గా తీసుకుంటే వీరి గ్రహస్థితి కూడా అనుకూలంగానే ఉంటుంది. తర్వాత చివరిగా వచ్చేది మీనరాశి. మీనరాశి వారికి కూడా ఏలినాటి శని సెకండ్ స్టేజ్ ప్రారంభమవుతుంది. ఎందుకంటే శని మీ జన్మరాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి సెకండ్ స్టేజ్ ప్రారంభమవుతుంది ఏలినాటి శని ప్రభావం. తర్వాత వీరికి ఆదాయ వ్యయాలను కనుక పరిశీలిస్తే 5 ఆదాయం ఉంటే 5 వ్యయం ఉంటుంది. రాజపూజ్యం 3 ఉంటే అవమానం 1 ఉంటుంది విశ్వావసునామ సంవత్సరంలో. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే ఈ శని ప్రభావం ఒకటి, రాహుకేతు గ్రహాల యొక్క ప్రభావం, ఈ రెండూ కూడా కొద్దిగా ప్రతికూలత కలిగిస్తాయి. కానీ మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు యోగాన్ని ఇచ్చేటటువంటి స్థానాలలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొంచెం చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకోగలిగితే గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి రాశి ఫలాల్లో కొన్ని రాసుల వారికి, కొన్ని వృశ్చిక రాశి వారికి ఇట్లాంటి వారికి చెప్పాను. అంటే అతి తక్కువ ఆదాయంతో ఎక్కువ వ్యయంతో వృశ్చిక రాశి వారికి, మేషరాశి వారికి చెప్పాను. వారు అంటే రాబోయే రోజుల్లో ఈ విధంగా పరిస్థితులు ఉన్నాయి అనుకున్నప్పుడు వాటికి తగినటువంటి విధంగా ఏ విధంగా పరిహారం చేసుకోవాలి, మీ వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉంది, వ్యక్తిగత జాతకంలో ఇంత తీవ్రతను కల్పించేటటువంటి గ్రహస్థితులు కానీ లేదా జరుగుతున్న మహద్దశలు కానీ అంతర్దశలు కానీ ఉన్నాయా, ఒకవేళ ఉంటే ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అటువంటి సందర్భంలో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది తెలుసుకొని, అంటే ఒకసారి వీలైతే మీకు దగ్గరలో ఉన్న వ్యక్తిగతంగా మీ ఆస్ట్రాలజీని కలవండి, కలిసి జాతకం చెప్పించుకొని రాబోయే సంవత్సరం ఏ విధంగా ఉందో తెలుసుకొని ఓవరాల్గా దానికి తగ్గ విధంగా కనుక అన్ని రాసుల వారు జాతకం ఒకసారి పరిశీలన చేయించుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి విశ్వావసునామ సంవత్సరంలో 12 రాసుల వారికి సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు. శుభం.